సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో వంద శాతం job guarantee. Nine triple six three six five three six five.
Red book. Yuvagalam పాదయాత్రలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ తరచూ వాడే పదం. ఇప్పుడు కూటమి అధికారంలోకి రావడంతో రెడ్ బుక్ అంశం మళ్లీ తెరపైకొచ్చింది. అసలు అందులో ఏం రాశారు? ఎవరి పేర్లున్నాయి? ఉంటే వారిని ఏం చేస్తారు? నారా లోకేష్ ఆలోచన ఏంటి? తాజాగా రెడ్ బుక్ పై రాష్ట్రంలోని పలు చోట్ల ఫ్లెక్సీలు చర్చకు దారితీశాయి. యువగళం సభల్లో నారా లోకేష్ చేతిలో ఎరుపు రంగు అట్ట ఉన్న ఒక పుస్తకం ఉండేది. దీన్నే రెడ్ బుక్ అంటూ ప్రచారం చేశారు. ఎవరైతే తమ పార్టీ నేతలు, కార్యకర్తలపై దాడులు, అరాచకాలకు పాల్పడ్డారో వారి పేర్లు రెడ్ బుక్ లో రాస్తున్నానని, టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వారందరికీ చట్ట ప్రకారం చర్యలుంటాయని లోకేష్ హెచ్చరించారు. దీంతో అప్పటి నుంచి రెడ్ బుక్ బాగా ఫేమస్ అయింది.
మిమ్మల్ని నా గుండెల్లో పెట్టుకుంటా. ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో, ఇదిగో ఎర్ర బుక్కు, వాళ్ళ పేర్లు బుక్ లో ఉన్నాయి, వాళ్ళు వదిలిపెట్టే ప్రసక్తే లేదు. జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం, వాళ్ళని సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలు కూడా పంపించే బాధ్యత మేము తీసుకుంటాం. ఇప్పుడు కూడా అధికారులు చెప్తున్నా, చట్టాల్ని ఉల్లంఘించొద్దు, కొంతమంది కోసం చట్టాల్ని చుట్టాలుగా మార్చొద్దు, తగిన పరిణామం ఉంటుందని ఈ సభాముఖంగా హెచ్చరిక నేను జారీ చేస్తున్నా.
రెడ్ బుక్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉన్నతాధికారుల్లో కొంతమందికి గుబులు పుట్టిస్తున్న అంశం. వైఎస్ఆర్ పార్టీ హయాంలో కొంతమంది అధికారులు గీత దాటి మరీ వ్యవహరించారని టీడీపీ నేతలు ఆరోపణ. ఎన్నికల ముందు ఈ రెడ్ బుక్ అంశం చాలా హైలైట్ అయింది. కొందరు పోలీస్ అధికారులు లోకేష్ తమను బెదిరిస్తున్నారంటూ సిఐడి అధికారులు ఏసీబీ కోర్టును ఆశ్రయించారు. ఆయనకు నోటీసులు కూడా పంపారు. ఈ కేసు ఇప్పటికీ విచారణలోనే ఉంది. తాజాగా తెలుగుదేశం అధికారంలోకి రావడంతో అటు అధికారుల్లోనూ ఇటు వైసీపీలోనూ రెడ్ బుక్ టెన్షన్ పుట్టిస్తోంది. రెడ్ బుక్ అంశం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చగా మారుతున్న వేళ రాష్ట్రంలో పలు చోట్ల ఫ్లెక్సీలు వెలుస్తున్నాయి. విశాఖ నగరం నడిబొడ్డున ఉన్న ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద ఉన్న తెలుగు తల్లి ఫ్లైఓవర్ పై రెడ్ బుక్ పేరుతో నారా లోకేష్, ఎన్టీఆర్, chandrababu, పవన్ ఫోటోలతో ఓ ఫ్లెక్సీ వెలిసింది. అందులో సిద్ధం అంటూ లోకేష్ ప్రశ్నిస్తున్నట్టుంది. ఫ్లెక్సీ మొత్తం రెడ్ కలర్ లోనే ఉంది. అటు మంగళగిరిలోనూ రెడ్ బుక్ ఫ్లెక్సీలు వెలిశాయి. రెడ్ బుక్ సిద్ధం పేరుతో పట్టణంలోని పాత బస్టాండ్ రహదారి బంగ్లా కూడలలో ఏర్పాటైన ఈ ఫ్లెక్సీలు సంచలనంగా మారాయి. ఆర్ అంటే రెసిలియన్స్, ఈ అంటే ఎంపవర్మెంట్, డి అంటే డెవలప్మెంట్ అని వాటిపై పేర్కొన్నారు. సో ఇండైరెక్ట్ గా ఇది ఇంతకాలం చెలరేగిపోయిన వైసీపీ నేతలకు వార్నింగ్ ఇస్తున్నట్టుగా ఉందంటున్నారు టీడీపీ నేతలు.
అధికారం చేతుల్లో ఉందంటూ పలువురు వైసీపీ నాయకులు, కొందరు అధికారులు తమ పార్టీ నేతలను, కార్యకర్తలపై దౌర్జన్యాలకు పాల్పడ్డారని వారి పేర్లను నోట్ చేసుకున్నామని లోకేష్ అప్పట్లో చెప్పారు. మళ్లీ అధికారం చేపట్టిన తర్వాత వారిపై చర్యలు తీసుకుంటామన్నారు. అయితే తాజా ఎన్నికల్లో వైసీపీ దారుణంగా ఓడింది. దీంతో ఇప్పుడు రెడ్ బుక్ హైలైట్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏం జరగబోతోంది? లోకేష్ ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? ఇదే ప్రశ్న లోకేష్ ని అడిగితే ఆయన చెప్పిన సమాధానం ఏంటో మీరు వినండి.
ఆ లోకేష్ అన్న, లోకేష్ అన్న, లోకేష్ అన్న, ఇటు ఇటు అన్న, రెడ్ బుక్ ఓపెన్ చేయి అన్న తొందరగా.
మొత్తంగా నారా లోకేష్ రెడ్ బుక్ అంశం అవినీతి చేసిన వారిలో గుబులు పుట్టిస్తోంది. అయితే తాము కక్ష సాధింపు రాజకీయాలు చేయమని, అవినీతి అక్రమాలు చేసిన వారిపై మాత్రమే చర్యలు తీసుకుంటామని లోకేష్ చెబుతున్నారు.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.